अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
నేను దిగను, నాకు అవసరం లేదు.
కదిరానా.
చిన్ననా చిన్ననా కొంచెం కొంచెం రైట్.
జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలకు, ప్రజలందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదేవిధంగా పత్రికా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పేద ప్రజలకు కూడు గూడు నీడ కల్పించాలని ఒక సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అధికారులు గత పదిహేను సంవత్సరాల నుంచి పేదలకు రేషన్ కార్డు ఇవ్వలేక, కుటుంబ సభ్యులు పెరిగితే అందులో నమోదు చేయలేక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంలో మొన్నటికి మొన్న ప్రతి ఒక్కరూ, ప్రతి పేదవాడు నాణ్యమైన బియ్యము, ధనవంతులు తినే బియ్యం పేదవాళ్ళు కూడా తినాలని ఒక ఆలోచనతోని ఆర్థికంగా భారం అయినప్పటికీ పేద ప్రజలకు ఆరోగ్యకరమైన సన్నబియ్యం అందించాలనే ఒక సంకల్పంతో సన్నబియ్యం వేయడం జరిగింది. దానితో పాటు వాళ్ళు ఎంతోమంది రేషన్ కార్డు లేని కుటుంబాలు ఉన్నాయి. కొన్ని కుటుంబంలో సభ్యుల సంఖ్య కూడా పెరిగింది. సభ్యుల సంఖ్య నమోదు చేసుకుంటూ అర్హత కలిగిన ప్రతి ఒక్క పేద కుటుంబాలకు రేషన్ కార్డులు ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్కరూ అర్హత కలిగి ఉంటే రేషన్ కార్డు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం అధికారులకు ఆదేశించడం జరిగింది. ప్రతి ఒక్కరికి, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఈ రేషన్ కార్డు విచారణ జరుగుతూ ఉంది గ్రామాలలో. గ్రామ కమిటీ గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ, గ్రామ పెద్దలు కానీ, ఇందిరమ్మ కమిటీలు కానీ ఇదొక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏ ఒక్క పేదవాడు రేషన్ కార్డు లేని వాళ్ళు మిస్ కాకుండా ఇది ప్రతి ఒక్కరు కూడా సరి అయిన ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను కార్డు లేని నిరుపేదలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మన బాధ్యత పేదవాళ్లకు సాయం చేయడం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త యొక్క కర్తవ్యం. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా దాదాపు ఇలా యుద్ధ ప్రాతిపదికంగా ఈ పది రోజులలో ప్రతి గ్రామంలో ఇలా కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగితే నమోదు చేయాలి. అర్హత కలిగిన రేషన్ కార్డు లేని వాళ్ళని ఎంపిక చేయాల్సిన బాధ్యత ప్రజాపాలన ఎవరైతే దరఖాస్తులు పెట్టుకున్నారో అవన్నీ గ్రామాలల్లో ఇంటింటికి తిరిగి విచారణ జరుగుతూ ఉంది. కాబట్టి ఇది అందరం సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలి, అందుబాటులో ఉండాలి. అధికారులు వచ్చినప్పుడు అందుబాటులో ఉండి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నా యొక్క విజ్ఞప్తి. అయిపోతుండగానే
కొంతమందికి ఇచ్చారు కదా, ఇస్తున్నారు కొంతమంది.
ఈ ఎంపిక అయిపోతుండగానే ఇస్తూనే ఉంటుంది.
కూడా గతంలో చాలా మందికి రాలేదని చెప్తున్నారు. మరి ఈసారి కూడా అందరికి వస్తుందా లేకపోతే తక్కువ వస్తుందా అనేది ప్రతిపక్షాలు కూడా ప్రశ్నిస్తున్నారు.
వల్ల మీరు చూడండి, ఇదొక అపోహ మాత్రం. ఇప్పుడు ఏ స్కీమ్ తెచ్చినా అందులో కొందరు అర్హతకు దూరంగా ఉంటారు కాబట్టి, అర్హత లేని వాళ్ళు కూడా మాకు కావాలని కోరుకుంటూ ఉంటారు కాబట్టి సాగుకు యోగ్యమైన ప్రతి ఎకరా కూడా ఇస్తున్నామని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, స్వయంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చేశారు. ఇప్పుడు వ్యవసాయానికి యోగ్యం కాని భూమికి మాత్రం ఈ ప్రభుత్వం ఇవ్వదు. రాళ్లకు, రప్పులకు, పెద్ద పట్టదారులకు, అటువంటి కల్టివేషన్ చేయనోళ్లకు ఇయ్యరు. కల్టివేషన్ చేస్తున్న వాళ్లకు తప్పకుండా ఇస్తారు. ఉదాహరణకు షాద్నగర్లో యాభై ఆరు వేల మంది రైతులకు యాభై ఆరు వేల మంది రైతులకు దాదాపు నూట ఇరవై గ్రామాలలో ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇవాళ కొందరు పని కట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద బుర్జ దల్లడం తప్ప ఇంకా వేరే పనే లేదు వాళ్ళకు. సరి అయిన సమయానికి సరి అయిన ఆలోచన చెప్పరు, సరి అయిన ప్రతిపక్ష పాత్ర పోషించరు. ఎక్కడ తిరిగి ఒక ప్రెస్ ముఖంగా వచ్చి అవాకులు చెవాకులు మాట్లాడడం తప్ప ప్రజల తరపున ప్రజలకు అండగా నిలబడి వాళ్ళ సమస్యను పరిష్కారం చేద్దామనే చిత్తశుద్ధి ఇవాళ ప్రతిపక్షాలకు లేదు, లేదు, లేదు. సంతోషంగా ఉన్నారంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ గులాబీ కండువలు వేసుకున్న వాళ్ళు బౌ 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 అని మొరిగినంత మాత్రాల అది ప్రజల వ్యతిరేకత కాదు. ప్రజలు, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వంలో మార్పు కనబడుతుంది. ప్రజలకు, రైతులకు ప్రభుత్వం అందుబాటులో ఉంటుంది, పారదర్శకంగా ఉంటుంది. ప్రజల మధ్యలో ఉండి ప్రజాభిప్రాయ సేకరణ చేసే ఈ యొక్క ప్రజా పథకాలు కూడా అందించడం జరుగుతూ ఉంది. ఇలా రైతు వేదికలను వేదిక చేసుకొని రైతులకు రైతు భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పుడన్నా ఇంత ప్రజాభిప్రాయం ప్రకారం ఇవాళ సాగుకు యోగ్యమైన భూమికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అది ప్రజాభిప్రాయ సేకరణ చేసిర్రు, రైతుల సమాలోచన చేసిర్రు, రైతు సదస్సులు పెట్టిర్రు. ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనేది వాళ్ళే నిర్ణయించారు. ఆ నిర్ణయం ప్రకారమే ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని రైతు రైతు భరోసా కూడా కల్పిస్తూ ఉన్నారు.
రుణమాఫీలు ఏమైనా ఫైనల్ అవుతున్నాయా?
ప్రభుత్వం ఇంకా ఆలోచన చేస్తుంది, కానీ రెండోసారి కూడా ఇంటింటికి ఇంటింటికి అధికారులను పంపడం జరిగింది. వారి కుటుంబ సమస్యను కూడా చెప్పమని చెప్తా ఉన్నారు. కొందరు రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఒక కుటుంబాల్లో ఇద్దరు అన్నదమ్ములు ఒక తల్లి పేరు మీద ఉంటే నా పేరు మీద గల నా పేరు గలని ఇలా కుటుంబం యొక్క గ్రూపు పేరు చెప్పడానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని బ్యాంకులో కూడా తప్పులు జరిగినాయి. అది ప్రభుత్వం దగ్గర ఇంకా జరుగుతూ ఉంది. ఇయ్యాలని మాత్రం ఉద్దేశం ఉంది ప్రభుత్వం దగ్గర.
సంబంధించి ఎంతో రగడ జరుగుతుంది. షాద్నగర్లో కూడా ఒక విష్ణువర్ధన్ రెడ్డి అనే వ్యక్తిని, నాయకుడిది ఒక ఇతర పార్టీ వ్యక్తి తీసుకున్నారు. అలాగే మొన్న మీ పార్టీ శ్యామసుందర్ రెడ్డి కూడా అన్నారు, వాస్తవంగా మా కూడా గతంలో ఎన్నికలలో చాలా ఇబ్బందులు అయింది. ఒక ఫోన్ మాట్లాడిన నాడే ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ వాళ్ళ ఫోన్లు రావాలి, మీరు ఎందుకు మాట్లాడారని చెప్పాలి, ఇట్లాంటివి జరిగినాయి. అదంతా వాస్తవమే అంటున్నారు మీ పార్టీలో కూడా. మీ పార్టీ కూడా మీ ఫోన్ కూడా ట్యాపింగ్ జరిగిందా? జరిగితే మీకేమైనా కాల్ వచ్చిందా అక్కడ నుండి?
ఇప్పుడు నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పార్టీ. ప్రజలు నచ్చే విధంగా, ప్రజల జీవితానికి భంగం కలిగే విధంగా పరిపాలన చేయరు. స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకడానికి అన్ని అవకాశాలు కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలంగాణ కావాలంటే తెలంగాణ ప్రజలు బాగుపడతారు, తెలంగాణ బాగుపడతారు అని చెప్పి తెలంగాణ ఇస్తే, తెలంగాణలో అమరవీరుల ఉద్యమకారుల ప్రాణాలు వాళ్ళ కష్టాలను అడ్డం పెట్టుకొని అధికారాన్ని అనుభవించి ఈ తెలంగాణలో ఇంకొక నాయకుడే రావద్దు, ఇంకొక పార్టీ ఉండొద్దు, ఇంకొక వ్యక్తే ఉండొద్దు అని ఒక కుట్ర, పెద్ద కుట్ర చేసి వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కల్పించే విధంగా ఒక స్వేచ్ఛ ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయాలు చేయకుండా ఫోన్ ట్యాపింగ్ చేయడం ఎంత నీచమైన సంస్కృతం, ఎంత పెద్ద నేరమో ఇలా చట్టాలు చూస్తే తెలుస్తుంది అందరికి. ఇవాళ గొప్పలు చెప్తారు, ఇంకా సత్యహరిచంద్రులమని చెప్తారు. ఇవాళ నిజంగా చెప్తున్నా, కొందరిని నేను పత్రిక ముఖంగా చెప్తున్నా, అమరవీరుల స్తూపం సాక్షిగా ఉరి తీయాలి, కొందరిని ఉరి తీయాలి అవసరం అనుకుంటే. అటువంటి నీచ సంస్కృతి, అటువంటి అవినీతికి పాల్పడి ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాసుకొని ఆర్థిక వ్యవస్థనంతా చిన్నాభిన్నం చేసి ఇంకెవరన్నా వస్తే పరిపాలన సాగొద్దు, ఇవాళ మేమైతేనే చక్కగా చేసినాము, ఉన్న ఆస్తులమ్మి ఉన్న వ్యవస్థలు తాకట్టు పెట్టి ఇష్టానుసారంగా పరిపాలన కొనసాగించి మళ్ళా ఇవాళ సంస్కారం అండి. ఎలా కొత్తగా మా ఇంట్లో ఉంటే ఎమ్మెల్యేలమంటే నోరు జారినమంటే ఓ కాంగ్రెస్ కార్యకర్తలు నోరు జారిందంటే అర్థం ఉంది. ఒక పదేళ్ళు మంత్రులుగా చేసి అధికారాన్ని అనుభవించి చిల్లర బఠానాలు అమ్ముకుంటూ కూడా అటువంటి మాటలు మాట్లాడారు. రైల్వే స్టేషన్లల్లో బఠాలు పల్లి బఠానాలు అమ్ముకుంటూ కూడా అటువంటి చిల్లర భాష మాట్లాడారు. మీకు సంస్కృతి అదా? తెలంగాణ ఇచ్చింది ఇదా మాట్లాడడానికి? రాజకీయాలు మార్పు చెందుతూ ఉంటుంది. ప్రజాస్వామ్య వ్యవస్థ ఎందుకంటారు? ప్రజలు మార్పు కోరుతూ ఉంటారు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, పార్టీలు అధికారాన్ని కోల్పోతూ ఉంటారు. అధికారాన్ని కోల్పోయే అక్కాస్తోని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఇలా ప్రజలంతా గమనిస్తారు, ఇలా మేధావులు గమనిస్తారు, ప్రతి ఒక్కరూ గమనిస్తూ ఉన్నారు. తగిన శిక్ష మీరు చూడబోతారు. మా నోటుకుంటే చెప్పలేం, కానీ ఇవాళ అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ, అన్ని విషయాలు ఉన్నప్పటికీ ఎందుకు తాత్సారం చేస్తున్నారంటే ఇది ప్రజాస్వామ్యం, ఇది కాంగ్రెస్ పార్టీ. ఇంకా అవకాశం ఇస్తూ ఉన్నారు. ఇంకా నోరు అదుపులో పెట్టకపోతే ఇంకా అది కూడా త్వరలోనే జరగబోతుంది. వాళ్ళు చేసే వికృతమైన చేష్టలు మీరే అడుగుతున్నారు. ఇలా ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రజలకు తెలిసిపోయిందా? తెలిసిపోలేదు. ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ చేసిరంటే అవాకులు చవాకులు మాట్లాడారు. నిజం నిలకడ తేలుతుందా? తేలుతలేదా చెప్పండి. వాళ్ళు చేసిన తప్పులన్నీ, వాళ్ళు చేసిన అక్రమాలు, వాళ్ళు చేసిన అన్యాయాలు, వాళ్ళు చేసిన ద్రోహాలు, అమరవీరుల ద్రోహం, ఉద్యమకారుల ద్రోహం, ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి అవాకులు చెవాకులు మాట్లాడు. మీ అవాకులు చెవాకులు, మీ నీచ రాజకీయాలు, మీ నీచ సంస్కృతి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర, ఈ కాంగ్రెస్ పార్టీ దగ్గర చెల్లవు, చెల్లవు, చెల్లవు.
షాద్నగర్ నియోజకవర్గంలో ట్యాప్ అయిందనే విషయం మీకు నోటీసులు ఏమైనా వచ్చినాయా లేకపోతే తెలిసినాయా?
వచ్చిందా? మీరేమన్నా అప్లికేషన్ పెట్టి చెప్తారా?
అటువంటిది నాకేం రాలేదు. కానీ నేను ఎలక్షన్లలో కానీ రాజకీయాలలో కానీ ప్రెస్ ముఖంగా మాట్లాడతాం, బహిర్గతంగా మాట్లాడతాం. ఫోన్లో ఏది మాట్లాడినా అదే మాట్లాడతాం. అది నా సీక్రెట్. నాకు అటువంటిది అయితే రాలేదు. నేను ఎవరి చేతిలో కూడా జీకరు ఉండవు వస్తుంది.
మీరని కాదు, కాంగ్రెస్ పార్టీ లీడర్స్ ఉంటారు కదా, ఎవరికన్నా వచ్చినాయని అడుగుతున్నా.
ఇప్పుడు ఒక నెల కన్నా ముందు నాకు ఒకసారి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది.
ఇట్లా మీ ఫోన్ ట్యాపింగ్ అయినట్టు మా దగ్గర సమాచారం ఉంది, మీరు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి రావాలని చెప్పారు నాకు. చెప్తే నేను చెప్పిన, ఎందుకంటే నిన్న మొన్న అవి అన్నీ ఫేక్ న్యూస్లు వస్తున్నాయి చేస్తున్నాయి అని మనకు వాట్సాప్లో వస్తున్నది. వస్తుంటే నేనేం చేసిన, ఏసీపీ రంగస్వామి గారికి ఫోన్ చేసిన. ఫోన్ చేసి సార్ ఇట్లా ఇట్లా ఉన్నది అంటే ఆ నంబర్ ఉన్నదా అని అడిగాడు. సరే ఉన్నది సార్, నేను తీసుకొచ్చి ఇస్తా అని చెప్పిన. ఇక అంతట్లోనే ఆయన తిరుపతి ఎక్కడో పోయాడు. మళ్ళీ ఆయన మాట్లాడలేదు, నేను మాట్లాడలేదు, మళ్ళీ నాకేం ఫోన్ రాలేదు.
ఎవరికి జరిగినా ఫోన్ ట్యాపింగ్ ఏ పార్టీ నాయకునికి జరిగినా ఏ కార్యకర్తకు జరిగినా అది నిజంగా చట్టపరంగా శిక్షించాలి వాళ్ళు.
అన్న,
ఇలా సమాజానికి ఒక నమ్మకం ఉండాలంటే తప్పు చేసిన పార్టీకి తప్పు చేసిన వ్యక్తులను మాత్రం బహిరంగంగానే కాదు చట్టపరంగా కూడా శిక్షించాలి.
ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక మాట, ఒకవేళ నిజంగా డోర్ మూసుకొని సరెండర్ అయితే వదిలేస్తారా?
ఇప్పుడు నేను ఒక్కటే మోనన్నా, ఇప్పుడు కొందరు బెడ్రూములు తాళాలు వలగొట్టి, కోదండ రామరెడ్డి అట్లాంటి వాళ్ళ కిటికీలు వలగొట్టి, బండి సంజయ్ అట్లాంటి వాళ్ళ ఇండ్లకే జొర్రబడి, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళ బెడ్రూమ్లకు ప్రవేశించి అంత నీచ సంస్కృతి ప్రభుత్వం కాదు. క్షమించడం అనేది జరగదు అంటున్నా. ప్రజలకు నమ్మకం కలిగినప్పుడు, ప్రభుత్వంలో ఒక నిర్ధారణకు వచ్చినప్పుడు అప్పుడు శిక్షకు తప్పకుండా అర్హులవుతారు.
అవకాశాలు ప్రతి ఒక్కరిది కూడా వాళ్ళు విన్నారు. అంటే ప్రతి ఒక్కరిది కూడా ఎన్ని వందల మంది ఎన్ని వేల మంది మాట్లాడితే అన్ని వేల మంది ట్యాపింగ్ చేసినట్టే లెక్క.
అందుకే ఈ సమాజము క్ష ఈ సమాజము క్షమించదు అటువంటి నీచమైన పార్టీని, ఆ నీచమైన వ్యక్తులను. సమాజమే, పార్టీ కాదు నేను చెప్పేది, సమాజమే క్షమించదు. చట్టం ఉంది, సమాజం.